సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో కాకాని గోవర్ధన్ రెడ్డి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎంతో ఉన్నతమైన లక్ష్యంతో ప్రారంభించిన మెగా వాటర్ ప్లాంట్ను మూతవేయించారు. కాకాని మూత వేయించిన మెగా వాటర్ ప్లాంట్ను ఆదివారం జన సైనికులతో కలిసి పరిశీలించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటిది పొదలకూరు మండలం. ఈ పొదలకూరు మండలంలో 2019 ఎన్నికలకు ముందు ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 4,30,00,000 రూపాయలతో ప్రతి పేదవాడికి మినరల్ వాటర్ అందించాలనే ఆలోచనతో మెగా వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. డిజిటల్ కార్డుతో 20 లీటర్ల వాటర్ 2 రూపాయలకే తీసుకుని తాగే అవకాశాన్ని కల్పించారు. 2019 తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం, సర్వేపల్లి శాసనసభ్యులుగా గెలిచిన కాకాని గోవర్ధన్ రెడ్డి మెగా వాటర్ ప్లాంట్ని గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మూసివేసి త్రాగడానికి నీళ్లు లేకుండా చేయడం చాలా బాధాకరమైన విషయం. అందులో భాగంగా ఈ మెగా వాటర్ ప్లాంట్ను యథావిధిగా ప్రారంభించుటకు ఎంత ఖర్చవుతుందో చూసి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకు మంచినీళ్లు అందిస్తామని చెప్పి దానికి ఎంత ఖర్చవుతుందో ఎస్టిమేషన్స్ వేసి త్వరితగతిన యథావిధిగా కొనసాగుటకు చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, శ్రీహరి, మధు, రఘురామయ్య, పెంచలయ్య, సంచు, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటిది పొదలకూరు మండలం. ఈ పొదలకూరు మండలంలో 4,30,00,000 రూపాయలతో 2014-19 కాలంలో ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి హయాంలో పొదలకూరు మండలంలోని 30 గ్రామ పంచాయతీలకి 20 లీటర్ల నీళ్లు 2 రూపాయలకే శుద్ధమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి తాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క మెగా వాటర్ ప్లాంట్లని స్థాపించడం జరిగింది. దీనికి 7 ట్రాక్టర్లు, కొత్త ట్రాక్టర్లు, సీల్డ్ ట్రాక్టర్లు, 7 ట్రాక్టర్లు ట్యాంకర్లతో కలిపి ఏదైతే 30 పంచాయతీలు కూడా మినీ వాటర్ ప్లాంట్లు పెట్టి వాటికి ఈ ట్యాంకర్ల ద్వారా వాటర్ని సప్లై చేసి ప్రతి ఒక్కరు కూడా ఒక కార్డుతో ఆ గ్రామాలలో 2 రూపాయలకే తాగునీరు, స్వచ్ఛమైన తాగునీరు అందించాలని ఒక మంచి ఆలోచనతో ఈ తాగునీరుని అందించే ప్లాంట్ని స్థాపించడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాలు వైసీపీ పాలన, 2019 ఎన్నికల తర్వాత ఏదైతే వైసీపీ అధికారంలోకి రావడం, 151కి 151 వాళ్ళకి అందివ్వడం, వాళ్ళేదో ఉద్ధరిస్తారు ఒక్క అవకాశం అని చెప్పిస్తే సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఆనాడు వైసీపీ పాలనలో ఏదైతే ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి, శాసనసభ్యుడు మరియు అరమంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన సొంత మండలంలో ప్రజలందరూ కూడా సామాన్యులు, పేదలు కూడా మినరల్ వాటర్ ఎందుకు తాగాలని చెప్పి దీన్ని మూయించేసి 4,30,00,000 రూపాయలు తుప్పు పట్టిపోయే విధంగా చేశాడంటే ఇంతకంటే ద్రోహం ఇంకేముంది? అందుకనే డిపాజిట్లు కూడా లేకుండా ఓడించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆయన సొంత మండలంలోనే ఆయన ప్రజలనే ఆదుకోలేనప్పుడు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏమి అభివృద్ధి చేస్తాడని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 2 సార్లు ఆయనకు ఓట్లేశారు. కానీ రెండోసారి ఇప్పుడైతే ఈ 2024 ఎన్నికల్లో కళ్ళు తెరిచి చూశారు. ఆయన అవినీతి అక్రమాలను చూశారు, ఆయన యొక్క చేతి వాటాను చూశారు. ఆయన ఎవరైనా సరే గళం వినిపించి అయ్యా మాకు తాగడానికి నీళ్లు లేవు, మా గ్రామంలో సమస్యలు ఉన్నాయంటే మాత్రం వాళ్ళ పైన మీడియా వాళ్ళని కూడా వదలకుండా అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లన్నింటినీ కూడా ఆయన ఆధీనంలో పెట్టుకొని జనాలని, ప్రజలని, మీడియా వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీల అభివృద్ధి కావచ్చు, ఆయన తీసుకున్న శాఖలన్నింటిలో కూడా తాగునీరు అనేటువంటిది ఒక భాగం. ప్రతి ఒక్క పేదవాడికి స్వచ్ఛమైన నాణ్యమైన మినరల్ వాటర్ అందించాలనేటువంటి ఆలోచనతో అడుగులు ముందుకు వేస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం అంటే తాగునీరు సాగునీరుకి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఆ క్రమంలో ఏదైతే గతంలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తాగునీరు సాగునీరు కోసం పొదలకూరు మండలం మీద దృష్టి పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇటీవల ఆయన కూడా తాగునీరు అందించేదానికి ఈ ప్లాంట్కి సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది ఎస్టిమేషన్ వేయించి మళ్ళీ ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 2 రూపాయలకి తాగునీరు అందిస్తామని చెప్పి ఆలోచన చేయడం చాలా గొప్ప విషయం. ఈ విషయాన్ని ఆయన దృష్టికి కూడా మళ్ళీ తీసుకెళ్లి త్వరితగతిన ఏదైతే వైసీపీ నాయకులు చేతివాటాన్ని ప్రదర్శించి ఈ ట్యాంకులు వాళ్ళ సొంతానికి వాళ్ళ పొలాలకి నీళ్లు తోలుకునేటువంటి పరిస్థితి మనం చూసాం. తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఏదైతే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఆనాటి శాసనసభ్యులు వ్యవసాయ మంత్రి గోవర్ధన్ రెడ్డి, మరి ఆయన చూస్తే ఆయన సొంత మండలంలోని ఎంత దుస్థితిలో ఉందంటే మరి ఏం అభివృద్ధి చేశాడయా 5 సంవత్సరాల పాటు? కనీసం మీడియా ముందుకు కూడా వచ్చి మాట్లాడే అర్హత లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉండారా ఈ రాష్ట్రంలో అంటే మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రమే. ఆయనకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, మీరు ముందు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు 5 సంవత్సరాల కాల వ్యవధిలో మీ నాయకుడు జగన్ రెడ్డి మీరు ఏం చేశారు ఈ రాష్ట్రానికి ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి.
కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలు చేసి, దందాలు చేసి, కేసులు పెట్టి పరదాలు కట్టుకుని ప్రజల్లో తిరిగినటువంటి మీ నాయకుడు కావచ్చు, పోలీసులను అడ్డం పెట్టుకుని తిరిగినటువంటి మీరు కావచ్చు, మీరు ఈ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎవరిని కూడా మీడియా ముందుకు వచ్చి విమర్శించే అర్హత మీకు లేదు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మాట్లాడే స్థాయి కూడా మీకు లేదని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా పొదలకూరు మండల ప్రజలందరికీ కూడా నేను ఒక్క విన్నపం చేస్తున్నా. ఏదైతే ఇటీవల జరిగిన ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎన్డీఏ కూటమిలో భాగంగా మూకముడిగా అందరూ ఓట్లేశారో, రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మీ సత్తాను చూపించండి. ఈ పొదలకూరు మండలంలో తాగునీరు, సాగునీరు కావచ్చు, పొదలకూరు మండల అభివృద్ధి కావచ్చు, అన్ని విధాలుగా మేమంతా కలిసికట్టుగా అభివృద్ధి చేసేదానికి అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.